హలో అండి, welcome back to our channel Aruna Swarnalatha. ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ? ఇవాల్టి మన రెసిపీ నోటికి ఎంతో రుచికరమైనటువంటి టమాటా రసం అండి. ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాత్రను తీసుకోవాలండి. ఇందులో పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన వెంటనే మనం ఇందులో ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం పోపు దినుసులను కూడా వేసుకోవాలండి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత కూడా మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం వేగనివ్వాలండి. ఇందులో ఐదు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలండి. అదేవిధంగా కొద్దిగా కొత్తిమీర తురుమును కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలండి. చూడండి, పోపు అయితే తయారైపోయింది. ఇప్పుడు మనం ఇందులో టమాటో రసం వేసుకోవాలండి. ఈ టొమాటో రసాన్ని ముందుగానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. ముందుగా మనం ఐదు టమాటా పండ్లను తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇందులో అర టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారము, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ఒక గ్లాస్ వాటర్ను కూడా పోసుకొని బాగా ఉడికించి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్ట్లో ఒక లీటర్ దాకా వాటర్ను పోసుకొని ఒక మూడు నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. చివరిగా రెండు కరివేపాకు రెమ్మలను కూడా వేసుకోవాలండి. చూడండి, నోటికి ఎంతో రుచికరమైనటువంటి టమాటో రసం అయితే రెడీ అయిపోయిందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మరి ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.